మా ఇంట్లో కూరల కోసం పెద్దగా ఇబ్బంది పెట్టరండి. టమాటా చారు ఒక్కటి ఉంటే చాలు, కడుపు నిండా లాగించేస్తారు. నా స్టైల్లో సింపుల్గా టమాటా చారు చూపిస్తాను, వచ్చేయండి. పులుపు కోసం చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. టమాటాలను శుభ్రంగా కడిగి 2 టమాటాలను పెద్ద ముక్కలుగా, 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. రోట్లోకి మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు వేసి దంచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఆయిల్ వేసి పోపు వేసుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి మగ్గిన తర్వాత 2 టమాటా చిన్న ముక్కలు కూడా వేసి టమాటాలు మెత్తగా మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తర్వాత ముందుగా దంచుకున్న వెల్లుల్లిపాయ, జీలకర్ర ముద్ద కూడా వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు మిక్సీ పట్టి టమాటా పేస్ట్ కూడా వేసి ఉప్పు, పసుపు, కారం వేసి ఆయిల్ ప్యాక్ సెపరేట్ అయ్యేంత వరకు మగ్గిన తర్వాత పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసం, నీళ్లు పోసి టమాటా చారుని బాగా మరగనివ్వాలి. ఫైనల్గా దంచుకున్న అల్లం, కొంచెం కొత్తిమీర వేసి ఒక్క నిమిషం పాటు మరిగిన తర్వాత దించేసి కొంచెం అన్నంలోకి ఎక్కువ చారు వేసుకొని తాగుతూ తింటే ఉంటుంది. అమ్మ బాబోయ్, మాటల్లో చెప్పడం కష్టం కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టమాటాలతో చేసే ఏ రెసిపీ అయినా మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. అందులోనే ఈ టమాటా రసం అంటే అసలు పేరే పెట్టరు. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.